హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. వాళ్ళైతే కంచిలో మనకి కొత్త స్టైల్ వచ్చాయండి. లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి శారీస్ అయితే. మనకి బార్డర్లో మొత్తం చెక్స్ వచ్చి బాడీ మొత్తం మనకి బుట్ట వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయండి. లైట్ వెయిట్లో వస్తాయి. మన క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మన షాప్ అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్లో ఒక షాప్ ఉందండి. LPT market, LB Nagar first floor 101లో అయితే ఇంకో షాప్ అయితే ఉంది. మన ఛానల్ చూసేవాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మీకు నోటిఫికేషన్ వస్తే మీకు నచ్చిన శారీ అనేది మీరు వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకి యాష్ కలర్ వస్తుందండి. ఇవైతే మార్కెట్లో అయితే ఇంకా రాలేదు. మనకి చాలా లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తాయి. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి స్మాల్ బుటా అనేది వస్తుంది. బార్డర్ వచ్చేసి చెక్స్ వస్తుందండి. ఆ చెక్స్ కూడా మనము ఇంతవరకు నేసి మళ్ళీ ఆపి ఇట్లా తీస్తూ ఉండాలండి. ఇది బార్డర్ కూడా మనకి చాలా హైలైట్గా వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్లో మనకి ప్లెయిన్ అనేది వస్తుంది. లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మార్కెట్లో అయితే 6500 ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేయండి. కలర్స్ కూడా చూడండి, కాంబినేషన్స్ అయితే చాలా మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం గోల్డ్ జరీతో బూటా అనేది వస్తుందండి. బార్డర్ చూసుకున్నట్టయితే చెక్స్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్లో మనకి తక్కువ కాస్ట్లో వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ ఇలా కలర్స్ అయితే మన దగ్గర మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. కంచి బార్డరు వస్తూ ఉన్నాయండి ఇంతకుముందు. ఇప్పుడు లేటెస్ట్గా మనకి చెక్స్ వస్తున్నాయి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం మనకి ఫ్లవర్ బూటీ వస్తుంది. బార్డర్లో అయితే చెక్స్ వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్లో మనకి ప్లెయిన్ వస్తుందండి.
ఆల్ ఓవర్ శారీ కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే క్లాత్ కూడా చూడండి, మనకి చాలా స్మూత్గా ఉంటుంది. ఇది రమా గ్రీన్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఫ్లవర్ బుట్ట వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే మనకి 9 ఇంచెస్లో చెక్స్ బార్డర్ అనేది వస్తుందండి. మనకి మన శారీకి ప్రతి శారీకి ట్యాజిల్స్ కూడా ఉంటాయి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ పాచి గ్రీన్ కలర్ అండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకు బుట్ట వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి చెక్స్ బార్డర్ వస్తుందండి. కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. All over sari colour combinations అయితే మంచిగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా సరే సింగిల్ శారీ కూడా మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తూ ఉంటాము. ఇలాంటి శారీస్ అయితే కొత్త కొత్తటి అన్నీ మనం పెడుతూనే ఉంటామండి. దానికోసం మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనం మంచి మంచి ఆఫర్లు కూడా ఇస్తూనే ఉంటాము. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుందండి. యాష్ విత్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బుట్ట వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి. All over sari. Next వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. మిక్సెడ్ కలర్లో వస్తుంది. పర్పుల్ కలర్లో మనకి క్రిమ్సన్ కలర్ మిక్స్ అయ్యి వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ప్యారెట్స్తో చాలా గ్రాండ్గా ఉంటుందండి. 1 మీటర్ పళ్ళు. మనకు ఆల్ ఓవర్ శారీ బుట్టా వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే మనకి చెక్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. జస్ట్ 5000 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి navy blue with ash colour combination అండి. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే. మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, రుద్రాక్ష బొట్టి వస్తుంది. బార్డర్ వచ్చేసి చెక్స్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. స్మాల్ బుటాతో మనకి బార్డర్ కూడా మంచి చెక్స్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము, లేదు అంటే వీడియో తీసైనా కానీ పంపిస్తామండి. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్కి యాష్ కలర్ అండి. ఇది కూడా మనకి చాలా రేర్ కాంబినేషన్. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి రుద్రాక్ష బుటీ వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే చెక్స్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. All over sari. Next colour light ash కలర్కి మనకి బ్లూ కలర్ వస్తుందండి. ఇలా వస్తుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మనకి ఫ్లవర్ బుట్ట వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే చెక్స్ వచ్చి మంచి హైలైట్ అయిందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. జస్ట్ 5000 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. All over sari. Next colour చూసుకున్నట్టయితే ఒక మంచి పేస్టల్ కలర్ అండి, కొత్త కలర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఇలా ఫ్లవర్ బుట్ట వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే 9 ఇంచెస్లో చెక్స్ బార్డర్, ట్యాజిల్స్ కూడా వచ్చాయండి మనకి శారీకి, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. All over sari. Next colour mehndi గ్రీన్కి బ్లూ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే బుట్ట వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఫ్లవర్ బుట్ట అయితే వస్తుంది, చెక్స్ బార్డర్ వస్తుందండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది blue colour. All over sari.
నెక్స్ట్ వచ్చేసి bottle green with yellow colour combination అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఫ్లవర్ బుటీ వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే చెక్స్ బార్డర్ వస్తుందండి. కాంట్రాస్ట్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. All over sari. Next colour dark brinjal colour అండి. క్లాత్ అయితే మనకి చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే మనకి చాలా లైట్ వెయిట్ వస్తుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, జస్ట్ 5000 రూపీస్ మాత్రమే. పళ్ళు చూసుకున్నట్టయితే చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ బూటీ వచ్చి గ్రీన్ బార్డర్ వస్తుందండి చెక్స్లో. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ప్లెయిన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్ అయితే మనం పెడుతూనే ఉంటాము. మీరు కూడా మంచిగా మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేమైతే పెడుతూనే ఉంటామండి. మీకు ఇంకా ఏ శారీస్ కావాలి ఏంటనేది మనకు కామెంట్లో చెప్పండి. మీరైతే మంచి సపోర్ట్ ఇస్తున్నారండి మాకు కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. చూశారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.